6వ అధ్యాయం 21 వచనం చదవమ్మా.
నీ ధనం ఎక్కడ ఉండును?
నీ ధనం ఎక్కడ ఉండునో
అక్కడనే నీ హృదయమును ఉండును.
అక్కడనే నీ హృదయము
ఉండును.
యేసుక్రీస్తు వారి బోధ చేస్తున్నాడు, జాగ్రత్త వాక్యం. యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద బతుకున్నప్పుడు యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట, ఈ మాట ఏమిటంటే, నీ ధనం ఎక్కడ ఉండునో నీ హృదయము అక్కడే ఉండును. ధనాశ ఫస్ట్ ఇదేది? మద్యం అలవాటు ఉండకూడదు. రెండోది ధనాశ ఉండకూడదు. యేసుక్రీస్తు వారు ఈ ధనాశ ఉన్నవారికి నీ హృదయం ఎక్కడ ఉంటుందో, నీ ధనం ఎక్కడ ఉంటుందో నీ హృదయం కూడా అక్కడే ఉంటుంది అంటున్నాడు యేసుక్రీస్తు వారు. నేటి సమాజంలో యుద్ధాలు కానీ, నేటి సమాజంలో కానీ, రాష్ట్రాలు రాష్ట్రాలు కానీ, దేశాలు దేశం, దేనికి యుద్ధాలు జరుగుతున్నాయి? డబ్బు, ఈ ధనాశ. ఈ ధనాశ ద్వారానే యుద్ధాలు జరుగుతున్నాయి. ఈ ధనాశ ద్వారానే గొడవలు జరుగుతున్నాయి. ఈ ధనాశ ద్వారానే ఒక ఇంట్లో ఉన్నవారు అన్నదమ్ములే గొడవ పడుతుంది. దేనికి? ధనాశ. ఈ ధనము గురించి కుటుంబాలు కుటుంబాలు విడిపోతున్నాయి. ఎందుకు? ధనాన్ని ప్రేమించారు. ధనాన్ని ప్రేమించి సొంత తండ్రిని చంపిన వారు ఉన్నారు నేటి కాలంలో. ధనాన్ని ప్రేమించి సొంత అన్నని చంపిన వారు ఉన్నారు. ధనాన్ని ప్రేమించి సొంత తమ్ముని చంపిన వారు ఉన్నారు నేటి కాలంలో. ఎందుకు ధనాశ? డబ్బు సంపాదించాలి, డబ్బు, డబ్బు, డబ్బు. ప్రభు అంటున్నాడు, నీ ధనం ఎక్కడ ఉంటుందో నీ హృదయం కూడా అక్కడే ఉంటుందయ్యా అంటున్నాడు దేవుడు యేసుక్రీస్తు వారు ఇక్కడ. గేహాజీ యేసుక్రీస్తు వారు అమ్ముకున్నాడు. ఎంతకు? ఎంతకు అమ్ముకున్నాడు చెప్పండమ్మా? 33 నాణేలు. ఎవరిని? లోక రక్షకుని అమ్ముకున్నాడు అమ్మ. డబ్బు కొరకు ధనాశ. ఒక ధనాశ లోక రక్షకుని అమ్ముకుంది కదా. 33 నాణ్యాల కోసము దేవుని అమ్ముకున్నాడు ఇస్కరియోతు యూదా.
గెహాజీ డబ్బు కొరకు తన జీవితం, తన వంశానికి కుష్ఠ రోగము తెచ్చుకున్నాడు. సమయం లేదు కానీ చాలా విషయాలు ఉన్నాయమ్మా. వచనాలు చదవడం సమయం లేదు, సేవకులు ఉంటారు కాబట్టి. గెహాజీ ఏమో డబ్బులు ప్రేమించి తన వంశానికి కుష్ఠ రోగాన్ని తెచ్చుకున్నాడు. తనకు వచ్చింది, తన కుమారుడికి వచ్చింది, తన కుమారులకు వచ్చింది. ఏది? కుష్ఠ రోగం. దేనికి? ధనాన్ని ప్రేమించాడు. ధనాన్ని ప్రేమించడం ద్వారా దేవుని శాపాన్ని పొందుకున్నాడు గెహాజీ. మొదటి రాజుల గ్రంథంలో ఉంటుంది అది. ఇంటికాడ వెళ్తారు చదవండి, 5వ అధ్యాయం ఉంటుంది. గెహాజీ డబ్బులు ప్రేమించాడు. ఆ డబ్బులు ప్రేమించడం ద్వారా ఏ శాపం వచ్చిందంటే తన కుటుంబానికి ఏమొచ్చింది? కుష్ఠ రోగం వచ్చింది. ఇసుకలో యోధేమో దేవుణ్ణి నమ్ముకున్నాడు. నువ్వు నమ్ముకుంటున్నావా దేవుణ్ణి? ఈరోజు ఆదివారం అని తెలుసు, మందిరంలో దేవుని వాక్యం వినపడుతుందని తెలుసు, కానీ మందిరాన్ని ఎగ్గొట్టి ఎక్కడికో బయటికి వెళ్తున్నావు. నువ్వు దేవుణ్ణి నమ్ముకోవడం లేదా? ఈరోజు ఆదివారం కదా, దేవుని వాక్యం ఉంటుంది కదా, నేను వెళ్ళాలి కదా, దేవుని వాక్యం వినాలి కదా, ఆలోచన లేదు. దేవుని మందిరాన్ని ఎగ్గొట్టి ఏదో ఒక పని చేయడానికి బయలుదేరుతుంది ఆదివారం ఉన్నా. అక్కడ వచ్చి ఒక 500 దేవుణ్ణి నువ్వు అమ్ముకోవడం లేదా? ఇసుకలో ఏదో అమ్ముకున్నాడా అని చాలా మంది అంటారు. మనము కూడా అమ్ముకుంటున్నాం దేవుణ్ణి, దేవుని మందిరాన్ని అమ్ముకుంటున్నాము, దేవుని సన్నిధిని అమ్ముకుంటున్నాము మనము కూడా. ఎక్కడో పని పోతారు, ఒక 500 సంపాదించు, అంటే 500, 1000 అనుకో. ఈరోజు ఆదివారం నువ్వు 1000 కూడా, 1000 సంపాదన కొరకు దేవుణ్ణి అమ్ముకుంటున్నావా? దేవుని వాక్యాన్ని అమ్ముకుంటున్నావా? మనం నువ్వు సంపాదించే సంపాదన 500 ఈరోజు ఆదివారం. ఈ 500 దేవుని వాక్యాన్ని అమ్ముకుంటున్న యావత్తు ప్రపంచ క్రైస్తవ్యం. ఇక్కడ ఉన్నవారు, ఈ మాట విన్నవారు నెక్స్ట్ ఆదివారం క్రమ తప్పకుండా రావాలి. నువ్వు ఆదివారం, రేపు ఆదివారం రాకపోతే నువ్వు అమ్ముకున్నావు దేవుణ్ణి. నువ్వు నెక్స్ట్ ఆదివారం నువ్వు నా మందిరానికి రాకపోతే ఏ సమస్యలో కావచ్చు, పనిలో లేనో కావచ్చు, అమ్ముకుంటున్నావేమో. దేవుని నామాన్ని అమ్ముకోవద్దండి, దేవుని సన్నిధిని అమ్ముకోవద్దండి. ధనాశ అలాంటిది. ధనాశ దేవుని దూరం పడుతుంది. అలాంటి ధనాశ మనలో ఉండకూడదు. సొలొమోను ధనము నమ్ముకున్నవాడు పాడైపోవును, ధనము నమ్ముకున్నవాడు పాడైపోవును.
ఒంటె అన్న సూది గుజ్జంలో కూరుతాయేమో కానీ ధనవంతుడు, ధనాశ కలిగిన వాడు దేవుని రాజ్యంలో ప్రవేశించలేనంటుంది యేసుక్రీస్తు వారు. అంత ప్రమాదం ధనాశ. అలాంటి ధనాశ మనలో ఉండకూడదు. ఈ ధనాశ వల్లనే యుద్ధాలు జరుగుతున్నాయి, ఈ ధనాశ వల్లనే గొడవలు జరుగుతున్నాయి, ఈ ధనాశ వల్లనే కుటుంబాలు కుటుంబాలు విడిపోతున్నాయి. ధనాశ చాలా భయంకరమైన ధనాశ. ఈ ధనాశ ఎలాగా చూడండి, మొదటి తిమోతి పత్రిక చదవండమ్మా. మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయము, 6వ అధ్యాయము 10వ వచనం చదవండమ్మా. 6:10, మొదటి తిమోతి.
ఎందుకనగా
ఎందుకనగా ధనాపేక్ష సమస్త కీడుకు మూలము.
ధనాపేక్ష సమస్తమైన కీడులకు
చాలు. ఎందుకనగా, పౌలు, ఎందుకనగా ధనాపేక్ష సమస్త కీడుకు మూలము అంటున్నాడు. సమస్త కీడుకు మూలము. ఎందుకు? ధనాశ, ధనాశ. ధనాన్ని ప్రేమించాలి, ధనాన్ని ప్రేమించాలి, డబ్బుని ప్రేమించాలి, ధనాశ ఉండకూడదు. ఈ ధనాశ ఉంటే ఏమి జరుగుతుంది అంటున్నాడు ఇక్కడ. కొందరు, అందరూ చదవండి వాక్యాన్ని. కొందరు దానిని ఆశించి, దేనిని?
దానిని
ధనాన్ని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకుని.
తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి.
దేని ద్వారా? ధనాశ ద్వారా. దేని ద్వారా? ధనాశ. ధనాశను ప్రేమించి కొందరంట, కొందరు ధనాన్ని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయారు. అంటే ధనాశ అంటే అంత ప్రమాదకరం. నీలో ఉన్న విశ్వాసాన్ని కూడా బయటకు నెట్టి పారేస్తుంది ధనాశ. నువ్వు దేవుని వాక్యం ఉందిగా నీలో, ఆ వాక్యాన్ని కూడా బయటకు నెట్టి పారేస్తుంది ధనాశ. అంత ప్రమాదం. నీ విశ్వాస జీవితం కూడా భ్రష్టుడైపోతుంది ధనాశ ఉంటే. ధనాశ చాలా ప్రమాదకరం ఉంటుంది బైబిల్ ఇక్కడ. కొందరు ప్రేమించారు, కొందరు ఆశించారు. వారి చరిత్ర మనలో కనపడుతుంది బైబిల్ గ్రంథంలో. ఇస్కరియోతు యోధ కనపడ్డాడు, ఆకాను కనపడ్డాడు, గేహాజు ఉన్నాడు. ధనాన్ని ప్రేమించి నాశనం పోయారు. ధనాన్ని ప్రేమించి దేవుణ్ణి నమ్ముకున్నారు. మనం దేవుణ్ణి అమ్ముకోకూడదు, అమ్ముకోకూడదు. వచ్చే 500కు దేవుణ్ణి అమ్ముకోవద్దండి దయచేసి. దేవుని నామాన్ని మహిమ కావాలి, ఘనత కావాలి. మద్యము అలవాటు ఉండకూడదు. రెండవది చెప్పడమా, ధనాశ ఉండకూడదు. మూడో.